Hi, hello, welcome to Kakatiya Rehab. I'm Doctor Tharini Bharadwaj, physiotherapist. మన కాకతీయలో రీహాబిలిటేషనే కాకుండా ఎల్డర్లీ కేర్ కూడా తీసుకుంటున్నాము.
Hi, I'm Doctor Stacy. ఈవిడ పోస్ట్ ఆప్ ట్రాకియోస్టమీ మరియు సెమికోమా పేషెంట్. సెమికోమా ఎందుకు వచ్చిందంటే ఈవిడకి న్యూరో హైపోగ్లైకోపీనియా వలన. న్యూరో హైపోగ్లైకోపీనియా అంటే షుగర్స్ ర్యాపిడ్గా డౌ డౌన్ అయిపోవడం వలన బ్రెయిన్కి గ్లూకోజ్ అందడం తగ్గిపోతుంది. దాని వలన కొంతమందికి ఫెయింట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి సీజర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమందికి కోమాకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, సివియర్ కేసెస్లో డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇక్కడ ట్రాకియోస్టమీ పేషెంట్కి మనం రెగ్యులర్గా anti epileptics, anti diabetic, anti hypertensive drugs ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ ప్రతి సెకండ్ అవర్లీ ఇస్తున్నాము. ప్రతి టూ డేస్కి ఒకసారి ట్రాకియోస్టమీ కేర్ చేస్తాము. అలాగే twenty four by seven nursing మరియు హైజీన్ మెయింటైన్ చేస్తున్నాము.
ఈ ట్రేకియోస్టమీ కేసులో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్కి వచ్చేసరికి మెయిన్గా positional bed positional modification, airway clearance and also breathing education మీద మెయిన్ ఫోకస్ చేస్తాము. ఎర్లీగా బెడ్ పొజిషనల్ మోడిఫికేషన్ ఎందుకు చేస్తామంటే early prevention of bed sores అనేది ప్రివెంట్ చేయడానికి మనం చేస్తాము. సో పేషెంట్కి second hourly bed position change చేయడము అండ్ ప్యాసివ్ మొబిలైజేషన్, లిమ్స్ అనేవి ప్రొలాంగ్డ్గా ప్యాసివ్గా ఉంటాయి కాబట్టి ప్యాసివ్ మొబిలైజేషన్ ఇచ్చి లిమ్స్ని మూమెంట్ యాక్టివేషన్ చేయడము. బెడ్ పొజిషనల్ మోడిఫికేషన్ అనేది ఎందుకు చేస్తామంటే పేషెంట్ ప్రొలాంగ్డ్ అవర్స్ ఇమ్మొబైల్ స్టేట్లో ఉంటారు కాబట్టి ప్రెషర్ సోర్ ప్రెషర్ సోర్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దానికోసం సెకండ్ అవర్లీ బెడ్ పొజిషన్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి అండ్ ప్యాసివ్ మూమెంట్స్ అనేవి పేషెంట్కి చేయిస్తూ ఉండాలి both upper limb and lower లిమ్స్కి. So దానివల్ల ప్రెషర్ సోర్స్ రాకుండా ప్రివెంట్ అవుతుంది. అండ్ దీంతో పాటు ఎయిర్ బెడ్ కానీ వాటర్ బెడ్ కానీ పేషెంట్కి సజెస్ట్ చేసి వేయమని చెప్పాలి. సెకండ్ వచ్చేసి ఎయిర్వే క్లియరెన్స్ టెక్నిక్. ఈ ఎయిర్వే క్లియరెన్స్ టెక్నిక్స్ అనేవి పోస్చరల్ డ్రైనేజ్ అనే మెథడ్ యూస్ చేసి చేస్తాము. ఇది both hand both hands and vibrator use చేసి చేస్తాము. ఇందులో పోస్చరల్ డ్రైనేజ్లో చెస్ట్ ఫిజియోథెరపీ అండ్ వైబ్రేషన్ అని టూ టెక్నిక్స్ యూస్ చేస్తాము. చెస్ట్ ఫిజియోథెరపీ అనేది మాన్యువల్గా హ్యాండ్స్తో ఇస్తాము. బోత్ హ్యాండ్స్ అనేవి హ్యాలోగా క్లాపింగ్ పొజిషన్లో పెట్టి రిథమికల్ మూమెంట్స్తో చెస్ట్ చెస్ట్ ఫిజియో అనేది ఇస్తాము. ఇది ఆల్ the lobes of లంగ్స్ని target చేసి ఇస్తాము. Upper lobe, middle lobe and lower lobes of లంగ్స్ని target చేసి ఇస్తాము. దాంతోపాటు వైబ్రేషన్ అనేది మనం హ్యాండ్స్తో మాన్యువల్గా ఇస్తాము. దాంతోపాటు వైబ్రేటర్ యూస్ చేసి కూడా ఇస్తాము. ఇది సెమీ కోమా కండిషన్ కాబట్టి పోస్చరల్ డ్రైనేజ్ అయిన తర్వాత యూజువల్గా పేషెంట్కి ఫోర్స్ఫుల్ కప్పింగ్ చేయమని చెప్తాము. పోస్చరల్ డ్రైనేజ్ అనే టెక్నిక్ అనేది ప్రొలాంగ్డ్ అవర్స్ పేషెంట్ అనేవాళ్ళు బెడ్ రిడెన్లో ఉంటారు కాబట్టి టువర్డ్స్ గ్రావిటీ సెక్రిషన్స్ అనేవి లంగ్స్లో పూల్ అయి ఉంటాయి. So by using chest physiotherapy and vibration techniques use చేసి వాటిని లూజన్ చేసి ఎయిర్వేస్ అనేవి క్లియర్ చేయడానికి యూస్ చేస్తాము.
ఆఫ్టర్ చెస్ట్ ఫిజియోథెరపీ కానీ వైబ్రేషన్ టెక్నిక్ కానీ పేషెంట్కి ఫోర్స్ఫుల్ కప్పింగ్ చేయమని చెప్తాము. కానీ పేషెంట్ ఇది సెమీ కోమా కండిషన్ కాబట్టి ఇందులో ఫోర్స్ఫుల్ కప్పింగ్ చేయలేరు కాబట్టి పే- మనం మాన్యువల్గా సక్షనింగ్ ప్రొసీజర్ యూస్ చేసి ఎయిర్వే అనేది బ్లాక్ అవ్వకుండా క్లియర్ చేస్తాం. థర్డ్లీ, పేషెంట్కి బ్రీతింగ్ రీఎడ్యుకేషన్ కూడా చెప్తాము. ఇందులో మనం active cycle of breathing techniques అనేవి పేషెంట్కి చెప్తాము. దాంతోపాటు స్పైరోమెట్రీ కూడా సజెస్ట్ చేస్తాము. అండ్ దాంతోపాటు బ్రీతింగ్ మజిల్స్ అనేవి ప్రాపర్ యాక్టివేషన్ చేసి బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చెప్పి కూడా పేషెంట్కి చేయమని చెప్తాము. కానీ ఇది సెమీ కోమా కండిషన్ కాబట్టి ఇందులో మనం మాన్యువల్ టెక్నిక్స్ యూస్ చేసి దాని తర్వాత ఫాలోడ్ బై సక్షనింగ్ చేస్తాము. అండ్ ఫిజియోథెరపీ కూడా ట్వైస్ ఏ డే చెయ్య చేస్తాము. Minimum thirty minute thirty to forty minutes a session per session చేస్తాము. And for more informative updates, do visit our Kakatiya Rehab and follow us on our channel. Thank you.